ఒక వందేళ్ల తర్వాత, వద్దులేండి వంద ఎక్కువైంది, అంటే మనం ఎంతకాలం బతుకుతాం అనేది లెక్కలేస్తున్నా మనసులో. సగటున ఒక యాభై ఏళ్ళు బతుకుతాం. మనం పోయిన తర్వాత ఎవడు గుర్తుపెట్టుకోడు మనల్ని. అరవై ఏళ్ళ తర్వాత, డెబ్బై ఏళ్ళ తర్వాత, ఎనభై ఏళ్ళ తర్వాత, వందేళ్ల తర్వాత అసలు మనకు ఊరు పేరు పెద్ద గేమ్ ఉంది, మన చరిత్రలో అలా కలిసిపోయి ఉంటాం. ఇది ఎందుకు చెప్పాను? మనము మనం మన మన వివరణలో ఎక్కడైనా తప్పులు జరిగింటే అవి బతికున్నప్పుడు సరిదిద్దుకుంటే మనకు పోయేదేముంది? అది పాయింట్ ఇక్కడ. ఏమండి, నేను పలానప్పుడు దీన్ని ఇలా అనుకున్నాను, అలా వివరించాను, తప్పండి, ఇప్పుడు నేను తెలుసుకున్నాను అని చెబితే మనకు పరువు పోతుందా, పేరు పోతుందా, ఏంటి మనకు పోయేది? పోయి పోయిందే అనుకో, మనం కూడా పోతాంగా. ఇంకా ఈ పోయిన దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం కూడా. అసలు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము తప్పు దిద్దుటకే ఇవ్వబడింది. అంటే బోధకులు తప్పులు చేయరని లేదు బైబిల్లో. బోధకులు ఎక్కడో ఒక చోట పొరపాటు చేసినప్పుడు మళ్ళీ వాక్యం దగ్గరకు వచ్చేస్తే ఆ వాక్యం ఏం చేస్తుంటుంది? మనల్ని సరిదిద్దుతూ ఉంటుంది. తప్పు దిద్దడానికే వాక్యం ఇవ్వబడింది. నేను దిద్దుకోనంటే ఎలా? బైబిల్ ఏం చెప్పిందో చెప్పనా? దిద్దుబాటు అసహ్యమైన బోధకులను భక్తిహీనులు అనింది.